Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత సరే పైన అటు టీడీపీ అధ్యక్షుడితో ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షుడు పురంధరేశ్వరి గారు సఖ్యతతో ఉన్నా కూడా వాళ్ళ నెక్స్ట్ లీడర్షిప్ ఈవెన్ కింద క్యాడర్ లెవెల్ వరకు కూడా ఏమంత అండర్స్టాండింగ్తో అయితే ఏమీ లేరు. ఇక నెక్స్ట్ నామినేటెడ్ పదవులు, డైరెక్టర్ల నియామకాలు ఇవి చేపట్టిన తర్వాత ఇంకా రోడ్డుకి ఎక్కి చాలా చోట్ల తన్నుకునే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడే అటువంటి పరిస్థితిని మనం కొన్ని చోట్ల చూస్తూ ఉన్నాం. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో కూడా టీడీపీ జనసేన మధ్య విభేదాలు చూస్తూ ఉన్నాం. ఆదోని లాంటి బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట బీజేపీ టీడీపీ మధ్య విభేదాలు చూస్తూ ఉన్నాం. చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉంది. తాజాగా ధర్మవరంలో కూడా బీజేపీ నుంచి ఎమ్మెల్యే మినిస్టర్ సత్యకుమార్ గారు ఉన్నారు. అండ్ అక్కడ యాక్చువల్గా అయితే ఆ టికెట్ పరిటాల శ్రీరామ్ గారు ఆశించారు. ఎందుకంటే ఆయన 2019 నుంచి ఆ ధర్మవరాన్ని బేస్ చేసుకొని వర్క్ చేస్తూ ఉన్నారు. అక్కడ టికెట్ ఆశించారు. ఒకానొక సందర్భంలో ధర్మవరం నుంచి పోటీ చేయకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా అనే స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. కానీ పరిటాల సునీత గారికి రాప్తాడు టికెట్ ఇచ్చారు. ఈసారి పరిటాల శ్రీరామ్కి టికెట్ ఇవ్వలేదు. సో పొత్తులో భాగంగా బీజేపీకి చెందినటువంటి సత్యకుమార్కి ఇచ్చారు. సో అక్కడి నుంచి గెలిచిన సత్యకుమార్ తెలుగుదేశం పార్టీ అధినేతకు చాలా సన్నిహితుడిగా ఉంటారు కాబట్టి బీజేపీలో నుంచి కూడా తనకు సన్నిహితుడికే మినిస్టర్ ఇవ్వాలి అని సత్యకుమార్కు మినిస్టర్ ఇప్పించుకున్నారు. అండ్ వెంకయ్య నాయుడు గారికి మాజీ పిఏగా కాబట్టి ఈయన వెంకయ్య నాయుడు గారి దగ్గర నుంచి కూడా ఒక రకమైనటువంటి రికమెండేషన్ లాంటిది పనిచేసి ఉండొచ్చు అని అప్పుడు చర్చ జరిగింది. పోనీయండి. అయితే ఇప్పుడు ధర్మవరంలో టీడీపీ జనసేన మధ్య మళ్ళీ విభేదాలు బహిరంగమయ్యే పరిస్థితి వచ్చింది. తాజాగా పరిటాల శ్రీరామ్ చేసినటువంటి వ్యాఖ్యలు దానికి మరింత బలాన్ని ఇస్తూ ఉన్నాయి. అక్కడ మున్సిపల్ కమిషనర్గా మల్లికార్జున్ అనే వ్యక్తిని మినిస్టర్ సత్యకుమార్ తీసుకొని వచ్చారట. మరి ఆ మల్లికార్జున్ తోటి పరిటాల శ్రీరామ్ గారికి ఎక్కడో విభేదాలు ఉన్నట్లు ఉన్నాయి. తాజాగా ఓపెన్గానే పరిటాల శ్రీరామ్ చేసినటువంటి వ్యాఖ్యలు కాస్త వివాదాస్పదమే అయ్యాయి. ఆయన ఏమంటారంటే ఓపెన్గానే ఆ మున్సిపల్ ఆఫీస్లోనే మాట్లాడినట్టున్నారు తెలుగుదేశం పార్టీ క్యాడర్ మధ్యలో నుంచి. ఆయన ఏమంటారంటే మరి కొందరికి తెలియక మళ్ళీ ఆ మున్సిపల్ కమిషనర్ని ఇక్కడికి తీసుకొని వచ్చినట్లున్నారు. వాళ్ళకి తెలియక నేను ఇక్కడికి వచ్చింది ఆందోళన చేసేకో ధర్నా చేసేకో కాదు, మున్సిపల్ కమిషనర్ ఆయన వస్తే కాలర్ బట్టి బయట ఈడ్చి పడేసేకి వచ్చాను. నాకు ఇంటి మీదకు ఇళ్ళ మీదకు పోయే అలవాటు ఏం లేదు. సో ఆఫీస్కి వస్తే మాత్రం కాలర్ పట్టుకొని ఈడ్చేస్తాను, ఎవరన్నా అడ్డొస్తే మాత్రం కాదని చెప్తే మాత్రం తన్నే పరిస్థితి ఉంటుంది అని డైరెక్ట్గానే మున్సిపల్ కమిషనర్నే కాలర్ పట్టుకొని బయటపడేస్తాను అని చెప్పి తాను కామెంట్ చేస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ అభిమానులు, నెక్స్ట్ నాయకులు కూడా క్లాప్స్ కొడుతూ ఉన్నారు. సో ఈ వ్యాఖ్యలు అయితే మళ్ళీ వైరల్ అవుతూ ఉన్నాయి. మరి అక్కడ సత్యకుమార్ చెప్పినట్టు మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున ఉంటారా? పరిటాల శ్రీరామ్ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి మల్లికార్జున అక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుందా? ఒకవేళ వెళ్ళిపోకపోతే కాలర్ బట్టి బయటపడేస్తాను అన్న పరిటాల శ్రీరామ్ నెక్స్ట్ ఏం చేస్తారు అన్నదైతే ఇంట్రెస్టింగ్.